నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో రోమశ మహర్షి ధర్మరాజుకి సగర చక్రవర్తి చరిత్ర, అతని 60,000 మంది కుమారులు కపిలముని క్రోధాగ్ని జ్వాలలో ఎలా భస్మమైపోయారో, ఆ తర్వాత సగర చక్రవర్తి వంశంలో జన్మించిన భగీరథుడు గంగాదేవిని భూమి మీదకి ఎలా తెచ్చాడో ఇవన్నీ మనం చెప్పుకున్నాం. రోమశ మహర్షి ధర్మరాజుకి ఋష్యశృంగుని చరిత్రను చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వకాలంలో కశ్యప మహాముని కుమారుడే విభాండకుడనే ఋషితుల్యుడు బ్రహ్మ తేజస్సుతో కఠిన బ్రహ్మచర్యంతో తీవ్ర తపస్సును కొనసాగిస్తున్నాడు. ఒకరోజు ఆ మునీంద్రుడు తన ఆశ్రమానికి దగ్గరలో ఉన్న ఒక సరోవరంలో స్నాన సంధ్యాదులు ఆచరిస్తున్న సమయంలో అపూర్వ లావణ్యవతి సౌందర్యవతి ఊర్వశి ఆ పరిసరాల్లో విహరిస్తుంది. విభాండకుడు ఆమెను చూడగానే ఆమె అందచందాలకు పరవశుడైపోతాడు. అతన్ని మన్మథావేశం ఆవరించింది. దాంతో అతనికి వీర్యస్ఖలనం సంభవించి ఆ వీర్యం జారి నీళ్ళల్లో పడిపోతుంది. విభాండకుడు తిరిగి తన ఆశ్రమంకి వెళ్ళిపోతాడు. చూడండి ఆశ్చర్యము, విభాండకుడు సరోవరంలో స్నానం చేస్తున్నప్పుడు అదే సమయంలో అటుగా ఊర్వశి రావటం ఏమిటి? తీవ్ర బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తున్న విభాండకుడికి ఆమె అందచందాలు చూసిన తర్వాత వీర్యస్ఖలనం కలగటం ఏంటి? దీనికి కారణం ఒక మహాపురుషుడు భూమి మీద అవతరించాలంటే దైవము మహాత్ములకు కామప్రేరణ కలిగిస్తుంది. ఎందుకంటే వారి తేజస్సుతో తప్ప మహాపురుషుణ్ణి ఉద్భవించటం కుదరదు. పైగా అటువంటి వీర్య తేజస్సు సంభవించాలంటే సాధారణమైన స్త్రీల సామర్థ్యం పనికిరాదు. అపురూప సౌందర్య రాసులైన దేవకన్యలకే సాధ్యమవుతుంది. అందువల్లనే ఊర్వశి, మేనక, తిలోత్తమ లాంటి అపూర్వ అమరకన్యలు సృష్టింపబడతారు. వారిలో ఊర్వశి అగస్త్యుని జన్మలకు కారణభూతురాలైంది. ఇక్కడ కూడా ఊర్వశే విభాండకుడికి దర్శనమిచ్చింది. అలా నీళ్ళల్లో పడి కొట్టుకుపోతున్న ఆ వీర్యాన్ని అప్పుడే దాహం కోసం వచ్చిన ఒక ఆడ జింక నీళ్లతో పాటు ఆ వీర్యాన్ని కూడా తాగేసింది. దాంతో కొన్ని రోజులకు ఆ జింక గర్భం ధరించి కొంతకాలం అయిపోయిన తర్వాత ఆ గర్భం నుంచి ఒక తేజోమూర్తి ఉద్భవిస్తాడు. అతడే ఋష్యశృంగుడు. అతడు తల మీద చిన్న కొమ్ముతో జన్మించాడు. ఒక పక్క విభాండకుడి తేజస్సుతో, ఇంకో పక్క జింక కొమ్ముతో జన్మించాడు కాబట్టే అతనికి ఋష్యశృంగుడనే నామధేయం కలిగింది. శృంగము అనగా కొమ్ము. మరి అంత తేజోమూర్తి వీర్యాన్ని ఒక ఆడజింక ఎలా గర్భం దాల్చింది అంటే ఆ జింక ఒక శాపం ఇచ్చిన దేవకన్య.
ఎప్పుడైతే ఋష్యశృంగుడు జన్మించాడో ఆమెకి శాప విముక్తి కలిగి ఆమె అదృశ్యమైపోతుంది. విభాండకుడు దివ్య దృష్టితో ఇదంతా గ్రహించి ఋష్యశృంగుణ్ణి తన ఆశ్రమానికి తెచ్చుకుంటాడు. విభాండకుడి ఆశ్రమం ఒక ఘోరారణ్యంలో ఉండటం వలన అక్కడ అసలు మనుష్య సంచారమే లేదు. ఋష్యశృంగుడికి ఆ ఆశ్రమమే ప్రపంచం. అతడికి తెలిసింది అతని తండ్రి మాత్రమే, ఇంకెవ్వరినీ చూడలేదు. అలా ఋష్యశృంగుడు క్రమక్రమంగా పెరిగి పెద్దవాడై తన తండ్రిలాగా ఏకాగ్ర దీక్షతో తపస్సు చేసుకుంటూ ఈ బాహ్య ప్రపంచం సంగతే మర్చిపోతాడు. ఆ అరణ్యానికి దగ్గరగా అంగదేశం ఉంది. అంగదేశ రాజు రోమపాదుడు. అతడు దశరథ మహారాజుకి ఆప్తమిత్రుడు. రోమపాదుడు ఒకసారి పురోహితుడి మీద కోపం వచ్చి అతన్ని అవమానిస్తాడు. అంతే, ఆ దేశంలో ఉన్న బ్రాహ్మణులందరూ అతని మీద కోపగించి ఆ రాజ్యం వదిలి వెళ్ళిపోతారు. అంగదేశంలో వానలు కురవటం మానేశాయి. క్రమక్రమంగా పంటలు పండక ప్రజలందరూ ఆహారం కోసం ఎంతో అలమటించారు. నీరు గడ్డి దొరక్క సాధు జంతువులన్నీ మలమల మాడిపోతున్నాయి. దేశంలో ఏర్పడిన కరువు కాటకాలను చూసి భయపడిపోయి రోమపాదుడు ఆ బ్రాహ్మణులందరినీ పిలిచి వారికెన్నో పూజలు ఆచరించి ఈ అనావృష్టి పోవటానికి గల మార్గాలు ఏమన్నా ఉన్నాయో చెప్పమని ప్రార్థిస్తాడు. రాజులో వచ్చిన మార్పు చూసి వారు ఎంతో సంతోషించి, మహారాజా, పురోహితుడు బ్రాహ్మణులందరిలో ఉత్తముడు, అట్టి వానిని ఎన్నడూ అవమానించరాదు. మీ తప్పిదం వల్లనే బ్రాహ్మణులందరూ ఆగ్రహించి ఈ రాజ్యం వదిలి వెళ్ళిపోయారు. యజ్ఞ యాగాదులు లేకపోవటం వలన దేవతలు కోపించి అంగదేశంలో అనావృష్టి కలిగించారు. ఇటువంటి ఘోర ఆపత్సమయంలో మాకు ఒక ఉపాయం గోచరిస్తున్నది. మహారాజా, శాంత ప్రవర్తన గల యోగి పుంగవుడు ఋష్యశృంగుడనే మునికుమారుడు నివసించిన చోట ఎల్లప్పుడూ వర్షాలు ధారాపాతంగా కురుస్తాయి. ఋష్యశృంగుడు ఈ వరాన్ని దేవేంద్రుని ద్వారా సంపాదించుకున్నాడు. కనుక తాము ఏదో విధంగా ఆ వేదాంతవేత్త అయిన ఋష్యశృంగుణ్ణి ఇక్కడకు రప్పించండి. ప్రస్తుత పరిస్థితుల్లో వేరే మార్గమేమీ కనబడటం లేదని హితోపదేశం చేస్తారు. అంతటా రోమపాదుడు మొట్టమొదటగా తాను చేసిన అపరాధానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాడు. ఆ తర్వాత మంత్రివర్యులతో చాలాసేపు సమాలోచన చేసి ఈ సృష్టి కార్యానికి మూలమైన స్త్రీ పురుషుల మధ్య ఉన్న ఆకర్షణ శక్తిని ఉపయోగించి ఆచరణలో పెట్టాలని నిశ్చయించుకుంటాడు. మిక్కిలి అందగత్తెలైన కొందరు వేశ్యలను పిలిపించి ఋష్యశృంగుణ్ణి ఎలాగైనా వారి చాకచక్యం ఉపయోగించి అతని మనస్సు రంజింపచేసి అతన్ని ఇక్కడికి వెంట పెట్టుకుని రావాల్సిందిగా ఆజ్ఞాపిస్తాడు. వారిని ఒక అనుభవం ఉన్న ముసలి వేశ్య పర్యవేక్షణలో నియమిస్తాడు. అలా ఆ మునికుమారుణ్ణి తెచ్చిన ఎడల కోకొల్లలుగా ధనం బహుకరిస్తానని వారిని వివిధ సత్కారాలతో ప్రోత్సహిస్తాడు. ఆ వేశ్యలంతటా ఒక విశాల నౌకపై కృత్రిమ ఆశ్రమాన్ని నిర్మించుకొని పూల తీగలతో అలంకరించి సుగంధ ద్రవ్యాలతో, మధుర పండ్లతో, రుచికరమైన ఆహారంతో, వంటకాలతో ప్రయాణించి విభాండకుడి ఆశ్రమానికి కొంచెం దూరంలో ఆ నౌకను నిలిపివేసి తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. విభాండకుడు తన ఆశ్రమంలో ఉన్న కొడుకుని పిలిచి, నాయన ఋష్యశృంగ, అగ్నిహోత్రానికి ఏర్పాట్లు చేయమని చెప్పి అడవిలో దొరికే ఫలాలు, కందమూలాల కోసం తీసుకురావటానికి అడవిలోకి వెళ్తాడు. ఇదే మంచి తరుణమని గ్రహించి ఆ నౌకలో ఉన్న వృద్ధవేశ్య కొత్తగా యవ్వనంలో అడుగుపెట్టి మిసిమిసి హొయలతో మిడిసి పడుతున్న పల్లె పడుచైన తన కూతుర్ని పిలిచి ఋష్యశృంగ కుమారుని హృదయాన్ని మన్మథ జ్వాలతో ప్రజ్వరింపచేయమని ఆమెను ఆశ్రమానికి పంపిస్తుంది. అడుగులో అడుగు వేస్తూ వయ్యారంగా నడుచుకుంటూ కాలి అందెల శబ్దంతో ఆ వేశ్య ఋష్యశృంగుడి ఆశ్రమంలోకి ప్రవేశిస్తుంది. ఆశ్రమంలో పనిచేస్తున్న ఋష్యశృంగుడు అమిత ఆశ్చర్యంతో ఆశ్రమానికి అతిథిగా విచ్చేసిన ఆ సుందరి విచిత్ర వేషం చూసి ఎవరో ఋషికుమారుడని భావించి మైమర్చి అలాగే నుంచుండిపోతాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మహాభారతంలో ఉన్న ఉపాఖ్యానాల్లో ఋష్యశృంగుడి చరిత్ర ఎంతో విశేషమైనది. నన్నయ్య భట్టారకుడు ఎంత బాగా రచించాడో ఋష్యశృంగుడి చరిత్ర మనం ముందు ముందు చూస్తాం. ఋష్యశృంగుడు ఆమెను ఇంకో మునికుమారునే భావిస్తున్నాడు. ఎందుకంటే స్త్రీ పురుష లింగ విచక్షణ తెలియని అమాయకుళ్లాగా తన తండ్రి దగ్గర పెరిగాడు. అతడికి ఇంకా తండ్రి తప్ప ఎవ్వరూ తెలియదు కదా. అంతలోనే ఆమె తన చిలిబిలి పలుకులతో కుశల ప్రశ్నలు వేస్తుంది. ఆ చిలక పలుకులకి సమ్మోహితుడైన ఋష్యశృంగుడు ఎంతో మధురంగా ఆమెతో, ఓ మునికుమారా, నీవు ఏ ఆశ్రమం నుంచి ఇక్కడికి వచ్చావు? నేనింతకు ముందెన్నడూ నీ వంటి అపురూప మునికుమారుణ్ణి చూసి ఉండలేదు. ఇక ఈ అర్ఘ్యము పాద్యము స్వీకరించి నన్ను ఆనందింపజేయమని చెప్పి ఆమె కూర్చునేందుకు నల్ల జింకతో చేసిన దర్భాసనాన్ని పరిచి ఆమెకు కందమూలాలు సమర్పించి ఆరగించమని ప్రాధేయపడతాడు. చెక్కిళ్ల మీద చిరునవ్వులు ఒలికిస్తూ సిగ్గుని అభినయిస్తూ, మునికుమారా, ఇక్కడికి 3 యోజనాల దూరంలో ఉంది మా ఆశ్రమం. మా ఆశ్రమ నియమం ప్రకారం నిన్ను గాఢంగా కౌగలించుకుని ఆదరించాలి. నాతో స్నేహం చేసి మా ఆశ్రమానికి రావాల్సింది. అలా మాట ఇచ్చిన యెడల నీవు సమర్పించిన అర్ఘ్యపాద్యాదులను స్వీకరించగలను అని చెప్తుంది. దానికి ఋష్యశృంగుడు అంగీకరించి ఆమెనెంతో అతిథి మర్యాదలతో గౌరవించి ఆమె అందించిన సుగంధ ద్రవ్యాలు, మధురమైన వంటకాలు, అద్భుతమైన వస్త్రాలు, మాణిక్యహారాలు స్వీకరించి ఆమెనెంతో ఆశ్చర్యంగా చూస్తుండిపోతాడు. ఆ పైన ఆమె అతని ముందు బంతి ఆట ఆడి బంతిని పైకెగరేసి మళ్ళీ పట్టుకొని మధురమైన స్వరంతో పాడుతూ, కాలికట్టుకున్న గజ్జెల మోతతో, విచిత్రమైన పాద విన్యాసాలతో నృత్యం చేస్తూ ఆ మునికుమారుడు హృదయాన్ని పరవశింపజేస్తుంది. అతనిలో మైమరుపు కలిగించి అతని హృదయంలో పులకింతలు కలిగేటట్లు చేస్తుంది. అతన్ని బిగి కౌగిలింతలో సొమ్మసిల్ల చేసి అతని బుగ్గల మీద అనేక ముద్దులు కురిపించి అతన్ని మోహంలో ముంచెత్తి పారేస్తుంది. ఆ విధంగా ఆ వేశ్య ఋష్యశృంగుడి మనసులో అనురాగ పారవస్యం కలిగించి మెల్లగా హంసలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఆమె వెళ్ళిపోయినప్పటి నుంచి ఋష్యశృంగుడు ఆమె చేసిన పనులను తలుచుకుంటూ ఎంతో తమకం చెంది విపరీత పరధ్యానంలో మునిగిపోతాడు. ఆ అందాల రాశిని తలుచుకుంటూ వేడివేడి నిట్టూర్పులతో తదేక ధ్యానంతో ఆ సౌందర్యవతి కోసం నిరీక్షిస్తుంటాడు. ఇక స్నాన సంధ్యాదులు లేవు, అగ్నిహోత్రాలు లేవు, అన్ని విషయాల్ని మర్చిపోయి అలాగే కూర్చుండిపోతాడు. మరికొంతసేపటికి అరణ్యంలో సమిధలు, కందమూలాలు, ఫలాలు సేకరించుకుని ఆశ్రమానికి వచ్చిన విభాండకుడు అగ్నిహోత్రం నిర్వర్తించగా దీర్ఘ నిట్టూర్పులతో చింతిస్తున్న కుమారుణ్ణి చూసి ఆశ్చర్యపోయి, నాయనా, ఇంకా అగ్ని రాజేయలేదేమిటి? కాలం అయిపోతోంది కదా, అవన్నీ మర్చిపోయి నీలో నీవు ఏంటి ఆలోచిస్తున్నావు? ఈ పూలేమిటి, ఈ వంటకాలేమిటి, ఈ సుగంధ ద్రవ్యాలేమిటి అని ఆరాధిస్తాడు. ఇప్పుడు చూడండి, ఋష్యశృంగుడు ఆ అపూర్వ సౌందర్య రాశిని గురించి, ఆమె చేసిన చేష్టల గురించి తండ్రికి ఎలా వివరించాడో నన్నయ్య భట్టారకుడు ఋష్యశృంగుడిలో పరకాయ ప్రవేశం చేసి అత్యంత అద్భుతంగా చెప్తాడు. తండ్రి, నేడొక విచిత్ర మునికుమారుడు మన ఆశ్రమానికి వచ్చి నేనిచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించాడు. ఇంతకు పూర్వమెన్నడూ అటువంటి మనోహరాకారుణ్ణి నేను చూసి ఉండలేదు. అగ్నిహోత్ర జ్వాల వలె బంగారు వర్ణ శరీరంతో దగదగ కాంతితో ప్రజ్వరిల్లుతున్నాడు. అతనికి జడలు మనకున్నట్లుగా లేవు. అపూర్వ పరిమళం చిమ్ముతున్న పూలమాలికలతో ఆ సుందరాకారుని జడలు ఎంత వర్ణించినా తనివి తీరదు. తండ్రి ఆశ్చర్యం! అతని వక్షస్థలం మీద గుండ్రటి రెండు ఘనమైన మాంసపు ముద్దలు ఒకదానితో ఇంకొకటి ఒరుచుకుంటూ మాటి మాటికి నాట్యం చేస్తున్నట్లున్నాయి. అంటే ఋష్యశృంగుడికి స్త్రీ పురుష లక్షణాలకున్న భేదం తెలియదు. ఆ వచ్చినది స్త్రీ అని, ఆమెకు రెండు వక్షోజాలుంటాయని గ్రహించలేకపోయాడు. తండ్రి, అతని కంఠంలో ఒక చక్కటి జపమాల ప్రకాశిస్తున్నది. అది కదిలినప్పుడు దాని మెరుపులు ఆశ్రమమంతా ఉదయించాయి. అంటే ఆమె మెడలో ఒక బంగారు హారాన్ని ధరించింది. తండ్రి, అతని నడుము ఎంతో సన్నగా ఉండి వణుకుతోంది. ఆహా, ఆ బ్రహ్మచారిని తీయని పలుకులు మదించిన మగ కోయిలలు పాడుతున్నట్లుగా నా మనసుకు ఎంతో ఆనందం చేకూర్చింది. తండ్రి, ఆ మునీశ్వరుడు మాట్లాడుతున్నప్పుడు నోటి నుంచి మధురమైన వాసన వచ్చింది. అంటే ఆ వేశ్య తాంబూలం వేసుకుంది. తండ్రి, ఆ అద్భుత స్వరూపుడు కట్టిన నారచీరల మృదుత్వం, విచిత్రంగా కట్టిన తీరు చూసి నేను నిలువుగా నిర్ఘాంతపడిపోయి అలాగే ఉండిపోయాను.
తండ్రి, ఆ మునికుమారుడి శరీరం నుంచి వచ్చే సువాసనలు మన అడవిలో విరిపూల సౌరభం వలె ఉండి నన్ను ఆనందంలో తేలించి మైమర్పించింది. అంటే ఆ వేశ్య ఒంటికి సుగంధ ద్రవ్యాలు రాసుకుంది, అంటే పెర్ఫ్యూమ్ లాంటిది. తండ్రి నాతో వేర్వేరు పూల చెండ్లతో ఆటలాడాడు. ఒక ఎర్రని బంతిని పైకి ఎగరవేసి అది నేల మీద పడి ఎగిరినంతలో దాన్ని అరచేతితో అదిమి పట్టుకొని విచిత్రంగా నాట్యం చేస్తూ ఎంతో వినోదించాడు. తండ్రి, అటు పిమ్మట ఒక వింత జరిగింది. ఆ సుందరాకారుడు నన్ను అకస్మాత్తుగా బిగి కౌగిల్లో బంధించి నన్ను అదిమి పట్టుకొని దొండపండు వంటి పెదవులతో నా బుగ్గను నొక్కిపట్టి ఏదో ఒక విధమైన మధుర శబ్దాన్ని చేసి నన్ను ఆశ్చర్యపరిచాడు. అటువంటి తీయ తీయని చప్పుళ్ళు నేను ఇదివరకెప్పుడూ ఆలకించలేదు. అంటే ఆ స్త్రీ ఋష్యశృంగుడి బుగ్గల మీద ముద్దులు కురిపించిందనమాట. చూడండి, ఇక్కడ నన్నయ్య భట్టారకుడు ఎక్కడ ముద్దు అని కానీ తాంబూలం అని కానీ వాడలేదు. ఎందుకంటే ఋష్యశృంగుడికి అలాంటివన్నీ తెలియదు కాబట్టి. తండ్రి, నాకెన్నెన్నో మధుర భక్ష్యాలు తీయ తీయని పానీయాలు అందించి నన్ను స్వీకరించమని కోరాడు. నేను అతని ప్రార్థన కాదనలేక ఆ తీయ తీయని పానీయాన్ని త్రాగిన తర్వాత లోపల లోపల మైకం ఆవరించి ఎంతో పారవశ్యం కలిగింది. ఆ మునికుమారుడెన్నో వింత వింత పూలు తీసుకొచ్చాడు. గండు తుమ్మెదలు ఆ పూల మీద వాలి జుమ్ జుమ్ అని తిరిగాయి. మన అడవి పూలకు అటువంటి సుగంధమే లేదేంటి తండ్రి? నాకు అనిపిస్తోంది నేను అతనితో కలిసిమెలిసి నివసించి తపశ్చర్య కొనసాగించాలని సంకల్పించుకున్నాను. అంతటి మహద్భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో కదా అని తండ్రికి వివరంగా చెప్తాడు. విభాండకుడు ఆ అమాయకుడి మాటలు విని ఆశ్చర్యపడి పుత్రవాత్సల్యంతో, నాయనా ఋష్యశృంగ, మన నిత్య నియమాలకు అంతరాయం కలిగించవలనని దుష్ట రాక్షసులు విచిత్ర స్వరూపాలతో ఈ అరణ్యంలో సంచరిస్తూ ఉంటారు. వారిచ్చిన మధుర పానీయాలు కానీ, కమ్మని మధుర భక్ష్యాలు కానీ, అపూర్వ వాసనలు వచ్చే పూలను కానీ మనం ఎప్పుడూ స్వీకరించరాదు. ఇకనైనా మిక్కిలి జాగ్రత్తతో మసులుకోవాల్సిందిగా హితోపదేశం చేస్తాడు. విభాండకుడు ఆ అరణ్యంలోకి వెళ్ళి ఆ కొత్తగా వచ్చిన మునికుమారుడి కోసం అన్వేషణ ప్రారంభించిన అతని జాడ కనపడదు. మళ్ళీ మర్నాడు విభాండకుడు ఫలాల కోసం, కందమూలాల కోసం అడవిలోకి వెళ్ళినప్పుడు అతను కోసం చూస్తున్న ఆ వేశ్య ఆశ్రమంలోకి ప్రవేశించి ఋష్యశృంగుణ్ణి గట్టిగా కౌగిలించుకొని అతనిలో ప్రగాఢ వ్యామోహాన్ని కలగజేస్తుంది. ఆ బిగి కౌగిలికి ఋష్యశృంగుడు మైమర్చిపోయి తన తండ్రి చెప్పిన విషయాలు మర్చిపోయి ఆమె వెంటపడి ఆ పడవ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఆ పైన ఋష్యశృంగుడు పడవలో ఉన్న మిగతా వేశ్యలతో పాటు ప్రయాణించి అంగరాజధానికి చేరుకుంటాడు. ఋష్యశృంగుడు అంగదేశంలో అడుగు పెట్టగానే ఆకాశమంతా కారు మబ్బులు అలుముకొని వర్షాలు పడటం మొదలవుతాయి. నదులు, చెరువులు, సరోవరాలు వర్షంతో నిండిపోయి ప్రజలందరికీ అపూర్వ సంతోషం కలుగజేశాయి.
రోమపాద మహారాజు ఋష్యశృంగుడి రాకతో ఎంతో సంతోషించి అతనికి సమస్త సౌకర్యాలతో మహారాజ భవనంలో విడిది ఏర్పాటు చేస్తాడు. అంగరాజ్యంలో అనావృష్టి తొలగిపోయి పల్లెలు, పట్నాలు, నగరాలు అంతా పాడి పంటలతో కళకళలాడుతుంటాయి. గోవులు, ఎద్దులు, గొర్రెలు, మేకలు మొదలగు సాధు జంతువులకి గడ్డి, నీరు దొరికి జంతు నష్టం తొలగిపోయింది. రోమపాద మహారాజు ఎంతో ఆనందం పొంది తన కుమార్తె శాంతాదేవిని ఋష్యశృంగుడికిచ్చి వైభవంగా వివాహం జరిపిస్తాడు. అక్కడ అరణ్యంలో తిరిగి ఆశ్రమానికి వచ్చిన విభాండకుడికి కుమారుడు కనపడపోయేటప్పటికీ కంగారు పడి ఆ అరణ్యమంతా కుమారుడి కోసం వెతకటం మొదలు పెడతాడు. గొంతెత్తి ఋష్యశృంగుణ్ణి పిలుస్తూ అరణ్యమంతా గాలిస్తాడు. అలా నడుచుకుంటూ అంగరాజ్యంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఒక గొల్లపల్లెలో ఎన్నో ఆలమందలను చూసి ఆశ్చర్యపడి వాళ్ళని అడుగుతాడు, ఈ గోవులన్నీ ఎవరివి అని. వాళ్ళప్పుడు ఇవన్నీ ఋష్యశృంగుడికి చెందినవని, తాము వాటిని రక్షిస్తున్నామని ఆ చరిత్ర అంతా చెప్తారు. ఆ వృత్తాంతమంతా విని విభాండకుడు ఎంతో సంతోషించి అంగరాజ్యానికి ప్రయాణమై రోమపాదుడిని కలుసుకుంటాడు. రోమపాదుడు విభాండక మునీశ్వరుడికి అర్ఘ్యపాద్యాదులు అర్పించి ఋష్యశృంగుడి వివాహం గురించి చెప్పి ఋష్యశృంగుడిని శాంతాదేవిని పిలిపించి వారి చేత విభాండక మునీశ్వరుడికి పాదాభివందనం చేయిస్తాడు. విభాండకుడు ఆ పుణ్య దంపతులను ఆశీర్వదించి ఎంతో ఆనందభరితుడై వాళ్ళిద్దరినీ తన ఆశ్రమానికి తీసుకెళ్ళిపోతాడు. వశిష్ఠునికి అరుంధతి వలె, అగస్త్యునికి లోపాముద్ర వలె, మౌద్గల్యమునికి ఇంద్రసేన వలె మహాసాధ్వి శాంతాదేవి తన భర్తకు భక్తి శ్రద్ధలతో పరిచర్యలాచరించి ఆ మహాతలుల కోవన చేరుతుంది. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో రోమశ మహర్షి ధర్మరాజుకి పరశురాముని చరిత్రను వివరంగా చెప్తాడు. అవన్నీ ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. అంతవరకు సెలవు.